Hello friends, welcome to my channel. ఈరోజు ఇది మార్నింగ్ రొటీన్. నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్న ఒక విషయం. ఇక మా బాబుకి అయితే mumps అయినాయి. ఇప్పుడు పిల్లలకి 4, 5, 6, 7 ఇయర్స్ పిల్లలకి ఇదే mumps, చికెన్ పాక్స్ ఈ సీజన్లో అవేనంట ఎక్కువ కేసెస్. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ mumps ఇక్కడ మనకి గ్లాండ్స్ ఉంటాయి కదా, ఈ స్వెల్ అవ్వడం వల్ల ఇట్లా వస్తుందంట.
తాగు తాగు.
దానివల్ల మనకి పిల్లలకి అది జలుపుతాయి బాగా, ఏం తినలేకపోతారు, నోరు కూడా తెరవరాదు. అయితే నేను కొంచెము బియ్యపిండి పసుపు కలిపి ఇక్కడ పెట్టిన కొంచెం నొప్పి తగ్గడానికి. ఏం తినడానికి కూడా వస్తలేదానికి ఆ ఏడుపు ముఖం పెట్టి తింటుండు. అది కూడా ఏం తింటానంటే ఇక వాళ్ళ డాడీ ఈయనకి బ్రెడ్ జామ్ కూడా ఎక్కువ కాదు, కొంచెం లైట్గా అట్లా బ్రెడ్ జామ్ పెట్టి తినిపిస్తాండు.
ఏం కాదు.
అయినా కూడా పాపం మనకి తినడానికి రాక ఏడ్చుకుంటూనే తింటాండు. ఇక అదైతే ఖచ్చితంగా ఒక వారం 10 రోజులైతే ఉంటుందట డాక్టర్ చెప్పిండు. మరి చూడాలి ఎంతవరకు తగ్గుతుందని. ఈ మార్నింగ్ అయితే ఇది రొటీను. స్కూల్కి పిల్లలకి హాలిడేస్ ఇచ్చిండ్రు కదా, ఇక అందుకే కొంచెము ఏం పర్వాలేదు. అదే స్కూల్ డేస్లో అయితే స్కూల్కి వెళ్ళడం అయితే కష్టమయ్యేది.
తిను. ఇటు ఇటు
అయితే జాగ్రత్తగా ఉండాలి. మనకి బయట సలైవ నుంచి అంటే ఎంగిల్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుందట మరి, అంటే చిన్నపిల్లలకి ఈ వ్యాక్సిన్ ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటివి వస్తాయట.
ఇటు ఉండాలి.
మరి అది ఎంతవరకు కరెక్టో కానీ అది డాక్టర్ చెప్పిండు. అయినా మన జాగ్రత్తలో మనమైతే ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు కానీ కొంచెము హైజీనిక్గా ఉండేలాగా చూసుకోండి. ఇది నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఆయుష్ ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది. ఆయుష్కి mumps అయినాయి. అయితే ఇక్కడ బియ్య పిండి ఇంకా పసుపు కొంచెం కలిపి పెడితే నొప్పి తగ్గుతుందని ఇట్లా పెట్టిన. కాకపోతే పెయిన్ ఉంటుంది కదా, ఒక వారం 10 రోజుల దాకా పెయిన్ ఉంటుంది. ఏం తినడానికి కూడా అత్తలేదు దీనికి, అందుకే ఏడ్చుకుంటూ తింటాడు వాళ్ళ డాడీ తినిపిస్తే. కారం అయితే అసలుకే ముడతలేడు అన్నము, అందుకే కొంచెం బ్రెడ్ లైట్గా జాము. సో ఇది ఈరోజు ఈయన బ్రేక్ఫాస్ట్. అని ముఖం చూడండి ఒకసారి. ఆయుష్ ఏమైంది నీకు? ఇటు చూసి చెప్పు. mumps అయినాయా? ఏం తింటున్నావు నువ్వు?
వాటర్తో మింగాలి కదా.
నువ్వు ఆన్ చేస్తే నేను అట్లా పెడతా. ఇంకేం కాదు.
అది నోరు తెరవరాదు కదా, మెల్లమెల్ల తిను సరేనా?